Welcome to Kethaki properties YouTube channel అండి. JNTU మెట్రో స్టేషన్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకి direct builder sale 3 BHK brand new flat సేల్కి వచ్చాయండి. JNTU మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది వచ్చేసి metro స్టేషన్ అండి. ఇక్కడ మాల్ ఉంటుంది. ఈ మాల్ పక్క రోడ్లో అడ్డగుట్ట రోడ్లో మనకి metro స్టేషన్ నుంచి జస్ట్ 800 మీటర్స్ అండి. 2 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో. Direct builder sale 3 BHK east and west facing brand new flats అండి. ఈ రోడ్లో వెళ్తే ఐసిఐసిఐ బ్యాంక్ వస్తుంది. బ్యాంక్ క్రాస్ చేసి కొంచెం ముందుకు వెళ్ళగానే ఈ రోడ్డు నుంచి మనకి జస్ట్ థర్డ్ అపార్ట్మెంట్ వస్తుంది అంతే. ఇక్కడ రైట్ టర్న్ తీసుకోవాలి రాగానే. ఇక్కడ మీకు సూపర్ మార్కెట్ కూడా ఉంది, చూపిస్తున్నాను చూడండి. అపార్ట్మెంట్ వరకు కవర్ చేసి చూపిస్తున్నాను. మనకు కనబడేటటువంటి అపార్ట్మెంటే అండి. జస్ట్ థర్డ్ అపార్ట్మెంట్ ఉంటుంది అంతే ఈ రోడ్ నుంచి. చాలా చాలా ప్రైమ్ లొకేషన్ అండి. That direct builder sale. Stilt price 5 floors ఉంటుంది. GHMC అప్రూవల్స్తో కన్స్ట్రక్ట్ చేశారు. ఇంకొక 1 మంత్లో హ్యాండ్ ఓవర్ ఇస్తారు. డైరెక్ట్ బిల్డర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. చాలా మంచి ప్రాజెక్ట్ అండి, చాలా ప్రైమ్ లొకేషన్. చాలామంది అడుగుతుంటారు metro స్టేషన్కి నియర్ బై లొకేషన్లో ఉంటే చెప్పండి అని. 30 ఫీట్ రోడ్ ఉంటుందండి. ఇందాక మీకు అక్కడ నిలబడి వీడియో తీశాను. ఆ రోడ్ నుంచి థర్డ్ అపార్ట్మెంటే వస్తుంది. East and west facing 1750 SFT sizes అండి. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. 400 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఆపోజిట్ డోర్ కూడా ఉండదు. అన్ని రకాల కామన్ ఎమ్యూనిటీస్ ఉంటాయండి దీంట్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ఈస్ట్ ఫేసింగ్ కవర్ చేస్తున్నాను, తర్వాత వెస్ట్ ఫేసింగ్ కవర్ చేస్తాను. ఫ్లాట్కి 3 బాల్కనీస్ వస్తాయండి. చాలా స్పేషియస్గా ఉంటుంది ఫ్లాట్ అయితే. హాల్ సైజ్ వచ్చేసి 20 by 12 ఉంటుందండి. చాలా పెద్ద ఉంటుంది. మనకు సపరేట్గా డైనింగ్ కూడా వచ్చింది. మీకు సైజెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇదంతా కిచెన్, షెల్ఫ్స్ కూడా ఇచ్చారు. ఇది వాష్ ఏరియా వస్తుంది చూడొచ్చు. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ మనకి metro స్టేషన్ నుంచి అయితే KPHB metro కూడా చాలా నియర్ బై వస్తుంది. ఇదంతా షెల్ఫ్స్ ఉన్నాయండి. ఇది east facing flat 1750 SFT నేను కవర్ చేసి చూపిస్తుంది మీకు. సపరేట్ డైనింగ్ వస్తుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. That separate puja room కూడా ఉంది దీంట్లో. చాలామంది అడుగుతుంటారు సపరేట్ పూజ రూమ్ ఉంటే చెప్పండి అని. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. మీరు ఈవెన్ తీసుకొని ఇమీడియట్గా కూడా రెంట్కి ఇచ్చేసినా కూడా చాలా మంచి రెంటల్ ఇన్కమ్ వస్తుంది ఈ ఏరియాలో. చాలా డిమాండెడ్ ఏరియా ఇది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 11.5. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి 11.5 by 15 ఉందండి. చాలా స్పేషియస్గా ఉంటుంది. 3 బెడ్రూమ్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ వచ్చాయి. ఈ మధ్య చాలామంది అడుగుతుంటారు మూడింటికి మూడు అటాచ్డ్ ఉండేవి చెప్పండి అని. ఇది వాళ్ళకి పర్ఫెక్ట్గా సూటబుల్ ఉంటుంది. 3 బెడ్రూమ్ 3 అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తుంది. 20 by 12 చాలా స్పేషియస్ హాల్ ఉంటుంది. హాల్కి అటాచ్డ్ బాల్కనీ వస్తుంది. ఇంకొక బాల్కనీ బెడ్రూమ్కి వస్తుంది.
బెడ్రూమ్ సైజెస్ అయితే చాలా స్పేషియస్గా వచ్చాయండి. ఆపోజిట్లో డోర్ కూడా రాలేదు, చూస్తున్నారు కదా. సపరేట్ పూజ రూమ్ అనేది ఇదైతే చాలా మంచి విషయం అనుకోవచ్చు. సపరేట్గా పూజ రూమ్ వస్తుంది మీకు. లాస్ట్ వరకు చూడండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఈ మొత్తం ప్రాజెక్ట్ వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ మాత్రమే వస్తాయి. 1710 SFT ఉంటాయి రెండు కూడా. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి Uds 36 sqyds వస్తుంది ఈచ్ ఫ్లాట్కి. Car parking, Manjeera water, bore water, CC camera, watchman room, 3 phase electricity, sump, bore, rain water harvesting, అన్ని రకాల స్టాండలోన్ కామన్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయండి దీనికి. 1 మంత్లో మొత్తం హ్యాండ్ ఓవర్ ఇస్తున్నారు. డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. వీడియో చివరి వరకు చూసి మాత్రమే కాల్ చేయండి. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఈ మధ్య ఎక్కడ ఇవ్వట్లేరు షెల్ఫ్స్. ఇదొక బాల్కనీ వస్తుందండి మీకు. చాలా మంచి వెంటిలేషన్ ఉంది. మెయిన్ రోడ్ కూడా పక్కనే, metro స్టేషన్ కూడా వాకబుల్ కాబట్టి చాలా prime location and peaceful location కూడా. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే గ్రాసరీ స్టోర్స్ కూడా అన్నీ దొరుకుతాయండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ కవర్ చేసి చూపిస్తున్నాను మీకు. ప్రైస్ వచ్చేసి 6999 పర్ SFT coat చేస్తున్నారండి. 6,999 రూపాయలు పర్ SFT. Negotiable price ఉంటుంది. 80% బ్యాంక్ loan వస్తుంది. ఎమ్యూనిటీస్, GST, registration extra ఉంటుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చు. మీరు కూడా మీ properties ఏదైనా మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి కనుక్కోవచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా. వెస్ట్ కూడా 3 బాల్కనీస్ ఉంటాయండి. చాలా మంచి వెంటిలేషన్ ఉంటుంది. 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ వస్తాయి. బెడ్రూమ్ సైజెస్ ఇది కూడా 11.5 by 15 వస్తుంది. హాల్ 20 by 12 వస్తుంది. సపరేట్ డైనింగ్ స్పేస్ వస్తుంది. సపరేట్ పూజ రూమ్ కూడా ఉంటుంది. JNTU మెట్రోకి వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. KPHB మెట్రోకి కూడా నియర్ బై ఉంటుంది. చాలా మంచి లొకేషన్ ఇది. చాలా ప్రైమ్ లొకేషన్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. రెడ్ బ్రిక్ రివర్ శాండే యూస్ చేశారు. GHMC అప్రూవల్తో కన్స్ట్రక్ట్ చేశారండి. స్టిల్ట్ ప్లస్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. Apartment front side 30 feet road వస్తుంది. మీరు ఒక 20% డౌన్ పేమెంట్ చేసి రిమైనింగ్ 80%కి లోన్కి వెళ్ళిపోవచ్చు అండి ఇమీడియట్గా. చాలా మంచి ప్లానింగ్ వచ్చింది. ఇదంతా డైనింగ్ స్పేస్ అండి. 10 by 9 వస్తుంది డైనింగ్ స్పేస్ కూడా. ఇది 20 by 12 వచ్చేసి హాల్ స్పేస్. రైట్ సైడ్లో పూజ రూమ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్, స్ట్రైట్ ఒక బెడ్రూమ్ వచ్చింది. నేను మీకు 5th floor video cover చేసి చూపిస్తున్నానండి. 5th ఫ్లోర్కి అయితే ఫాల్ సీలింగ్ కూడా చేసిస్తున్నారు బిల్డర్. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదండి, డైరెక్ట్ బిల్డర్ sale ఇది. డైరెక్ట్ బిల్డర్ కాల్ చేయొచ్చు. మీకు వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియచేయండి. అలాగే మన ఛానల్ను ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. లేటెస్ట్ అప్డేట్స్ చాలా ఉంటాయండి మన ఛానల్. లో budget properties కూడా చాలా ఉన్నాయి.
ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. బాల్కనీ కూడా అటాచ్డ్ ఉంటుందండి. చాలా మంచి లొకేషన్. బిల్డర్ నెంబర్ రీచ్ అవ్వకపోతే వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఫ్రీ అయ్యాక చూసుకొని మీకు తప్పకుండా కాల్ బ్యాక్ చేస్తారండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.